ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మీరు చూస్తున్నది తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం మండలంలోని ర్యాలి గ్రామంలో స్వయంభువుగా వెలసిన శ్రీ జగన్మోహిని కేశవస్వామి వారి దేవస్థానము. ఇక్కడ భక్తులందరికీ గర్భగుడిలోనికి వెళ్ళటానికి ఇక్కడ అవకాశం ఉంటుంది. ఇలా గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు అందరూ పాద ప్రక్షాళన చేసుకొని దేవాలయం లోపలికి వెళ్ళాలి. ఎందుకంటే మూల విరాట్ దగ్గరికి వెళుతున్నాం కాబట్టి చాలా శుచిగా వెళ్ళాలి. ఇక్కడ స్వామివారు రెండు రూపాలలో, స్త్రీ రూపంలోను పురుష రూపంలోను రెండు రూపాలలో మనకిక్కడ దర్శనమిస్తారు. విగ్రహానికి ముందు వైపు కేశవస్వామి రూపము, అదే విగ్రహానికి వెనక వైపున జగన్మోహిని అవతారముతో ఉన్న రూపము, ఇలా రెండు రూపాలలో ఒకే విగ్రహములో మనకు రెండు రూపాలు ఇక్కడ దర్శనమిస్తాయి. కేశవస్వామి పాదాల నుండి ఎల్లప్పుడూ జలము ఉబికి వస్తూ ఉంటుంది. ఆ జలాన్నే భక్తులందరికీ తీర్థంగా ఇక్కడ ఇస్తారు. ఇక్కడ శ్రీ జగన్మోహిని కేశవస్వామి స్వయంభువుగా వెలిశారు. ఇక్కడ గర్భాలయంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ అర్చక స్వాములు వచ్చే భక్తులకి స్వామివారి రూపాన్ని వర్ణించి చూపించి చెబుతారు. అదే ఇక్కడ విశేషము. ఇక్కడ ప్రతిరోజు అన్నదాన కార్యక్రమము జరుగుతుంది. వచ్చే భక్తులకి అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఓం నమో వెంకటేశాయ.
ఎదుట పురుష రూపం, వెనక స్త్రీ ఆకారం. శాలిగ్రామశిల స్వయంభూ ఏకశిల స్వామివారి కిరీటం, శంఖం, చక్రం, అభయహస్తం, హస్తరేఖలు, గద పట్టుకున్నటువంటి హస్తం, గద, భార్యలు శ్రీదేవి, భూదేవి. గరుత్మంతుల వారు పాదసేవ చేసుకుంటున్నారు.
విన్నారుగా అర్చక స్వామి వారి మాటల్లో. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.